ఇప్పుడు ఈ జగనే అన్నప్పుడు ఆ ట్యాంపరింగ్ అయ్యింది, ఇది అయ్యింది, అదైంది అన్నప్పుడు పోయినసారి అతను గెలిచేటప్పుడు కూడా ఆ ఎలక్షన్లో కూడా ఆ ఈవీఎంలు అనేవి ఉన్నాయి. అవి ఉండేటప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు కూడా వాళ్ళ పార్టీలో ఉన్న ఎం ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎవరు కూడా ఇలా ట్యాంపరింగ్లు జరిగింది, ఇలా చేశారు, ఇలా చెందారని ఏ రోజు కూడా అలా అనేదే లేదు. కానీ అప్పుడు అతను గెలిచాడు, ఓకే, అతను అతని వరకు ఓకే అయిపోయింది. ఇప్పుడు మేము గెలిచాము, అదే చంద్రబాబు నాయుడు గెలిచారు, గెలిచారని ట్యాంపరింగ్ అయింది, ఇదయింది, అదయింది అని అంటే ఇప్పుడు అతను అతను హయాంలో ఉన్నప్పుడు ఎక్కినప్పుడు, హయాం ఎక్కిన ఐదు ఐదు సంవత్సరాలు ఎక్కినప్పుడు వచ్చిన ఈవీఎంలే అవే ఈవీఎంలు మళ్ళీ మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో జరిగినటువంటి ఈ వీటి బట్టి పెట్టారు, అవే పెట్టారు. సో ఇప్పుడు కొత్తగా మళ్ళీ మోడీ గారు ఏం తేలేదు కదా. ఇప్పుడు అంతకు ముందంటే మనకి ఈ నోట్లు పేపర్ మీద రాసి వేయడాలు, అవి బ్యాలెట్ పేపర్స్ అని ఉండేవి.
పేపర్ మీద
సో మోడీ గారు వచ్చారు, మోడీ గారు వచ్చిన తర్వాత ఇవి తెచ్చారు. టెక్నాలజీ అనేది ముందుకు వెళ్తుంది కాబట్టి సో బ్యాలెట్ అనేది ఎప్పటికీ అలా ఉండిపోకూడదు, ఎప్పటికీ బ్యాలెట్ మీద ఉండకూడదు.
అభివృద్ధికి
కొంచెమైనా అభివృద్ధి అనేది జరిగింది కాబట్టి, టెక్నాలజీ పెరిగింది కాబట్టి మనం ఈవీ ఈవీఎం అని చెప్పి నా మోడీ గారు తెచ్చారు. అవే ఈవీఎంలతో పోయినసారి మీరు గెలిచారు, జగన్ గారు గెలిచారు, కాదనట్లేదు. అప్పుడు గెలిచినప్పుడు అతని వరకు సమ్మతమే అక్కడ అతనికి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గెలిస్తే అది ఎంతవరకు అంటే ఇప్పుడు మాట్లాడుతున్నారు ప్రతి ఒక్కరు కూడా, అంటే వైసీపీలో ఉన్నటువంటి మంత్రి మంత్రులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఎవరైనా బ్యాలెట్లు పేపర్లు అంటున్నారు, ఇవి అంటున్నారు, ఇలాగ ట్యాంపరింగ్ అయింది అంటున్నారు, ఏదైంది అన్నారు.
కార్యకర్తలు, మంత్రులు, కార్యకర్తలు
ఏ అప్పుడు గెలిచావు కరెక్టే, ఇప్పుడు గెలలేదని అంటే నీకు ఓట్లు వేయలేదు కాబట్టి నువ్వు గెలలేదు. నువ్వు ఓట్లు వేస్తే నీకు పడతాయి కదా. సో మేము చంద్రబాబు టీడీపీ పడ్డాయి బ్యాలెట్లు దొంగవేనంటే చూసుకోండి, ప్రతి ఒక్కరు ప్రతి సోషల్ మీడియాలో ప్రతిదీ ఇప్పుడు మా వస్తుంది. ప్రతి చిన్నది ఎక్కడ ఏం జరిగినా కూడా ఈ సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో అనేది ప్రతిదీ కూడా పెడుతున్నారు ఎక్కడికక్కడ.
ఇమీడియట్లీ
సో చూసుకునేటప్పుడు ఇలా జరిగిందంటే అది ఫేకా, నిజమా కాదా, అది అబద్ధమా నిజమా కాదా అనేది అందరికీ తెలుసు. అది అది ఏ ముమ్మాటికి అబద్ధమని చాలామంది నిరూపించారు. అది నిరూపించడం కాదు, అది ముమ్మాటికి నిజం. చంద్రబాబు నాయుడు గారు నూట డెబ్బై ఐదు సీట్లలో నూట అరవై నాలుగు సీట్లు గెలిచి ఏక నాలుగోసారి ఇది. ముందు ఇకపోతే ముందు మూడు సార్లు ఎక్కారు. ముందు మూడు సార్లు ఎక్కినప్పుడు కూడా అభివృద్ధి అనేది ఆంధ్రప్రదేశ్ ఎక్కడున్న దాన్ని సింగపూర్ చేద్దాం అనుకున్న టైంలో ఒక ఆంధ్రప్రదేశ్లో ఒక విశాఖపట్నం పెట్టారు. అంటే అందరూ జగన్ గారు వచ్చారు, జగన్ గారు వచ్చిన తర్వాత రిస్కౌంట్లో పెట్టుకున్నారు అన్నీ ఓకే, అవంతా ఓకే. విజ విశాఖపట్నం కూడా ఒక నెంబర్ వన్ సిటీగా ముందుకు సాగింది.
అభివృద్ధికి వచ్చింది.
తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నాన్ని కూడా సింగపూర్ చేద్దామన్నారు, అదన్నారు, ఓకే, అంతవరకు బాగుంది. చేయాల్సిన అనుకున్న టైంలో చంద్రబాబు నాయుడు గారు విఫల విఫలం అవడం వల్ల అది అవలే. అక్కడ తర్వాత ఎంత దందాలు జరిగాయో ఎంత జరిగాయో అందరికీ తెలుసు. అన్నా క్యాంటీన్లు అప్పటి వరకు ఉన్నటువంటి అన్నా క్యాంటీన్లు, అన్నా క్యాంటీన్ల మీద ఎందుకన్నా ఏం ఏం చేశారు అన్నా క్యాంటీన్లు? పేదోడి కడుపు మీద కొట్టారు. అది అది మాత్రం పక్కా. ఐదు రూపాయలకి ఎవ్వడు ఎవడు ఎక్కడ కూడా ఎవరు. అది తమిళనాడులోని ఆ అమ్మ క్యాంటీన్, అన్న క్యాంటీన్ తాలూకా అంటే అమ్మ క్యాంటీన్ అని పెట్టి అక్కడ జయలలిత గారు అప్పుడు పెట్టినటువంటి స్కీము అదే దాన్ని రూపుదిద్దుకొని దానికి తోడుగా బాబు గారు తెచ్చినటువంటి క్యాంటీనే అన్న క్యాంటీన్. I mean పేదోడికి ప్రతిదీ చేరాలని చెప్పి నిరుపేదగా ఉండిపోకుండా పేదలు ఆకలితో మాడిపోకుండా ఉండడం కోసం ఐదు రూపాయలు భోజనం అని చెప్పి అన్న క్యాంటీన్ తెచ్చారు. దాన్ని ఆపేశారు. దాన్ని ఆపేసి సచివాలయం చేశారు. సచివాలయం దేనికన్నా? వాలంటీర్లు పెట్టారు. ఓకే, వాలంటీర్ పెట్టింది బాగానే ఉంది, ఇంటింటికి వస్తుంది అన్నారు. ఇంటింటికి వచ్చిన ప్రతి ప్రతి ఇంటి దగ్గర ప్రతి జిల్లాలో జిల్లాలో కూడా ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఆ వాలంటీరు ఎవ్వరూ కూడా సమ్యంగా చేసినటువంటి ఇది లేదు. ఒక ఆ పనిని వాలంటీర్ అంటే చెప్పాలన్నారు, ఒకరు చెప్తారు, చేశారు, అందరూ చేయలేదు అన్నట్లు అందరూ చేశారు, కొంత ఎవరికి న్యాయం వాళ్ళు చేశారు. కానీ ఎక్కువ శాతం వాలంటీర్లు కూడా బద్ధకం. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు జగన్ గారు ఇస్తేనే కదా వాళ్ళకైనా చేయగలరు. వాళ్ళు అలాని వాళ్ళు అనడం కాదు, నేను అంటుంది ఆ వాలంటీర్ పెట్టినటువంటి ఏదైతే ఉందో అది కూడా బాగుంది. కానీ ఆ దాన్ని ఫామ్ చేయడం అనేది కొంచెం చూసుకోవాల్సింది అప్పుడు జగన్ గారు. ఇప్పుడు కూడా ఇప్పుడు ఇప్పుడు ఆ జగన్ గారు విఫలమయ్యారు, ఇప్పుడు మన జగ చంద్రబాబు గారు మళ్ళీ పదవిలోకి వచ్చారు. సో ఇప్పుడు మళ్ళీ తీసేయచ్చు, తీసేస్తే అది స్వార్థం అవుతుంది. అంటే ఎలాగంటే ఇప్పుడు అన్న క్యాంటీన్లు తీసేశారు, అది ఏమంటారు అప్పుడు? అప్పుడు తీసినటువంటి అన్న క్యాంటీన్లు అప్పుడు జగన్ గారిని ఏమంటున్నారు? విఫలం, అప్పుడు స్వార్థం అనే అంటారు కదా. అలానే ఇప్పుడు ఈ అన్న క్యాంటీన్ అనేది మళ్ళీ రూపుదిద్దుకుంటుంది. రేపు ఆగస్టు పదిహేను అంటే భారతదేశానికి స్వతంత్రం వచ్చినటువంటి రోజున, అదే రోజున అన్నా క్యాంటీన్ ఆంధ్రప్రదేశ్లో అన్నా క్యాంటీన్లు, అలానే ఈ చంద్రబాబు గారు ఎటు ఆడవాళ్ళకి ఉచిత పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి మహిళలకు ఉచిత ప్రయాణం కలిగి బస్సు కలిగించి ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ స్కీమును కూడా రేపు పదహా పద్దె ఆగస్టు పదిహేనో తారీఖున దాన్ని కూడా ఆ కార్యక్రమం కూడా రూపుదిద్దుకుంటుంది.
ఫ్రీ బస్సులు పదిహేను ఆగస్ట్ పదిహేను
సో ఇంకా అభివృద్ధి కోసం మాట్లాడితే ఆంధ్రప్రదేశ్లో గత మూ మూడు సార్లు ఎక్కినటువంటి చంద్రబాబు గారు ఎంత అభివృద్ధి చెంది చెందిందో ఆంధ్రప్రదేశ్ తెలుసు, అందరికీ తెలిసిందే. కొన్ని వందలు, కొన్ని వేలు, కొన్ని లక్షలు జాబులు వచ్చేవి. కానీ గత లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అయితే మేము కష్టం మేము చూసినటువంటి నిరుద్యోగం ఏంటంటే నిరుద్యోగులు చాలామంది, మేమే కాదు, ఇప్పుడు నేను నేను ఇక్కడికి వచ్చాను అంటే నాకు ఒక ఇక్కడ ఒక ఆపర్చునిటీ ఇస్తున్నారని కాబట్టి నేను వచ్చాను. కానీ ఇది ఇంతటితో ఆగదు, ఇంతటితో ఆగదు, ఇంకా ఎదగాలి, ఇంకా ఎదగాలి.
ఇంకా ఎదగాల ఒక
ఇప్పుడు ఇంకా ఎదగాలి అని అంటే మళ్ళీ బాబు గారే రావాలి, అది నేను అనుకుంటున్నాను. నాకు తెలిసినటువంటిది అయితే బాబు గారు వచ్చారు, వచ్చిన తర్వాత నిరుద్యోగం అనేది వెంటనే చిటికేసిన వెంటనే అయిపోవాలంటే ఎలాగైపోద్ది?
దానికంటూ ఒక టైం ఉంటుంది. ఇప్పుడు రే ఇప్పుడు బి బిహెచ్సిపి ఉంది కదా, అది ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు వచ్చాక ఆ ఏరియాలో దగ్గర దగ్గర ఒక మూడు వందల మంది నుంచి ఒక ఐదు వందల మంది నుంచి వెయ్యి మంది దాకా ఆ కంపెనీలో వర్క్ వర్క్స్ అనేది ఉంటాయి. సో వీళ్ళందరికీ ఒక వెయ్యి మంది అక్కడ ఉపాధి కలిపినట్టే కదా. సో అలాగా ఇంకా అవుతుంది, రూపుదిద్దుకుంటుంది. ఇంకా ఆంధ్రప్రదేశ్ మనం ముందు చూసినటువంటి అభివృద్ధిని మళ్ళీ మనం చూస్తాం రాబోయే కాల రోజుల్లో కాలంలో. ఇంకా ఇంకా చూసుకోవాల్సింది ఏంటంటే.